Hello, good morning. మొసలి అదే.
అది.
ఈడు ఈడు కూడా దారి దారి మాదిరి ఉంది కదా. రండప్ప రండి, లైన్లోకి రండప్ప. మొత్తానికి అది భలే ఉంది కదా కట్టడం.
నంబర్ ఐదో నంబర్ గత చెప్పలేదు బిల్డింగ్.
చూడు వచ్చిందా ఇప్పుడు నీ దాంట్లో లైవ్?
ఇట్లాంటి జూమ్ చేసి నల్లవి తెల్లగా అయిపోయినాయి గ్లాసెస్ వచ్చి లోపల.
రాకల పండు అది,
ఈ కిందిది.
రాకల పండు అది.
అదే ట్రైన్ అంటావు దాన్ని.
రాపు ఈ పక్క ఉంది. మొత్తానికి ఏదో సంథింగ్ కానీ ఎవరు నువ్వేనా కనెక్ట్ అయింది?
నేనేనా?
ఓపెన్ అయింది
లేదు. ఏది?
ఎవరో కనెక్ట్ అయ్యారు. ఉదిరిపికొండ కోట తెలియజెప్పండి. అబ్బో ఇజ్జుడయ్యా వరాలి.
అది కథ. ఎవరైనా పండుకొని చేస్తాను, మళ్ళీ నిద్ర లేపేవు.
తలకాయలు తలకాయలు పగలదింగను.
కింద పైన చూడు.
హలో వడ్డు బొమ్మ వేసినారు ఈడ. దీని ఎంట్రన్స్ ఏదో నాకు అర్థం కావట్లేదు. ఇది ఎంట్రన్స్. అన్నీ ఉదిరిపికొండ. ఇది గుడ కోట. ఇది ఎక్కే అవకాశం. ఇది లోపలికి.
ఓకే, ఎవరైనా తెలుసుంటే కామెంట్లో ట్రై చేయండి అబ్బా. కామెంట్లో చూపండి. ఇది ఉదిరిపికొండ పైన, ఊరు పైన కొండపైకి వచ్చాము. సరే, ఇంకా కొద్దిగా ముందుకు వెళ్దాం, ఏమున్నాయో చూద్దాం. ఇది ఉదిరిపికొండ కోట పైన ఊరవతలకు వచ్చాం. ఇక్కడ ఏదో బావిలాగా ఉంది. అబ్బా, ఇది ఊరు. ఏ ఆడ బావి ఉంది అదే
నీళ్ళది
బావి అది.
తాగడానికి నీళ్ళు తాగేదే. ఇక్కడ నీళ్ళన్నీ స్టోరేజ్ చుట్టూ వచ్చేసి అక్కడ జీవనాలు కూర్చొని నివసిస్తున్నారు.
జీవనాలు
ఆ, జీవనోపాధి.
కోట చూడు.
ఇంకోటి వచ్చి చుట్టూ కోట, అదిగో కాంపౌండ్
కాంపౌండ్.
కింద కింద జనాలు అదే అదే ఆడుంది. ఇది ఊరు చూడు, దీని కింద
ఉంది. హలో హలో, ఉదిరిపికొండ కోట అంటే మేము వీడియో కోసం వచ్చాము. ఇది వీడియో ట్రై చేయాలని, వీడియో కోసం. రాజు కథ ఒకటి ఉంది,
వీడు చేస్తున్నారు వీడు ఎట్లా అట్లా.
కోట కనిపిస్తుంది.
ఆ, ఆ, ఆ.
సెండా
కోట.
సెండ్ కొట్టాలా?
లేదు,
కింద సెండ్ ఉంది చూడు,
ఇది కోట.
భద్రం చూసుకొని పో.
ఇది ఎవరైనా తెలిస్తే కామెంట్ పెట్టండి అబ్బా, ఈ ఊరు గురించి, ఈ రాజ కో కోట గురించి ఏమన్నా ఐడియా ఉంటే. ఇది కోట అని చెప్పను కానీ, కానీ అక్కడక్కడ ఒక ఇది ఇక్కడ ఇది కూడా ఒక రూమ్ ఉంది,
కానీ అది పడిపోయింది.
రూమ్ ఉంది. మళ్ళీ అక్కడ ఇందాక అక్కడ ఆ లాస్ట్లో పైన పైన ఒక్కటి ఉంది.
ఇది గుడి
లేకపోతే అర్థం కాదు. లోపల చేప గుర్తుంది లోపల. అంటే అదొక్కటే కనిపించింది నాకు.
మొత్తం కింద నీళ్ళు అవ్వాలి. ఇక్కడ
ఇది కోనేరు టైప్లో ఉంది మొత్తం. ఇది ఇంత ఇక్కడ కనపడుతుందా?
ఊరికి ఎంత హైట్లో ఉన్నాం చూడు.
ఎలా ఉంది sir? Arun Kumar hi hi.
Hi bro.
Hello, good morning. Anantapur నుంచి దాదాపుగా నాకు తెలిసి ఇది ఒక ముప్పై కిలోమీటర్ దూరంలో, ముప్పై ఉంటుందా? అంతేలే.
ముప్పై ఐదు కిలోమీటర్. ఇక్కడ నీళ్ళు ఎంత స్టోరేజ్ అయ్యేది ఏం కదా,
పోదాంప కింద కింద పోదాంప
ఉన్నాయి. చిన్నగా.
బ్రో, అలాగే ఉండండి.
ఏ అక్కడ వద్దు, ఏ జాగ్రత్త ఇట్లా రా.
లేదు కదా, నేను లేదురా. చే మోకాళ్ళు ఇంకా పస ఉందిరా.
సన్న సన్నగరా.
నాకు అన్ని మెట్టిండ్ల ద్వారమే ఉంటుంది.
రాపా రాపా ఇక్కడ కాటరాజులు.
చూడు
మొత్తానికి ఇదేమని తెలియడంలే మీకు, కానీ ఎవరికైనా తెలిసి కానీ తెలిసి ఉంటే కానీ చెప్పండి. ఇది అప్పట్లో రాణిగారు స్నానాలు చేసేది అనుకుంటా.
ఎక్కడ ఇవన్నీ రాజు కాదు, రాజుగారు.
రాజుగారా? రెండు లైక్లు రెండు ఉదిరిపికొండ లైవ్ ఇలా ఉంది ప్రస్తుతానికి. ఇప్పుడు కిందికి వచ్చాము.
ఇదిగో బా ఈడ ఎక్కేగుంది. ఇదో కొండ చూడు ఎంత ప్రజ.
ఇంతమంది చూస్తున్నారు, చూపి వద్దా ఏమి? కోట చూపించాల.
ఇప్పుడు చూడు, ఇప్పుడు చూపి
ఇది చూపిద్దాం. కిందికి దిగుతున్నాం కదా, కిందికి దిగుతా ఉన్నాము. అమ్మా చూడే, అదే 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 ఇందాక మీకు చూపించింది అదే అదే అక్కడ ఉంది అది ఆ కోట.
కోట. చిన్న నీళ్ళున్నాయి పో, నీళ్ళుండే దాంట్లోకి బలమైన శబ్దాలు వస్తాయి వేస్తే. ఇదా లో
ఓ భారీగా ఉన్నట్టుంది లోతుడా.
ఈడ ఫుల్గా ఈదలాడచ్చు అనుకుంటా నీళ్ళు వచ్చినప్పుడు.
అంటే క్లీన్ చేయాలి ఇది కానీ కొద్దిగా గవర్నమెంట్ కానీ, అంటే మున్సిపాలిటీ వాళ్ళు ఎవరైనా కానీ ఈ పరిధిలో ఉన్న ఇదో ఇదేదో ఉంది కట్టడం అదో
అవు పా, ఈడ నీళ్ళ కోసం వస్తే
కాదు, ఈడ రూమ్ టైప్లో ఉంది. అదిగో
ఇదో బూడిపోయిందప్పా, ఇది
ఇది రూమా ఇల్లా అనేది తెలియదు, కానీ ఇక్కడ ఏదో మొత్తం భారీగా అదిగో ఇందో ఇక్కడ నుండి
బూడిపోయిందప్పా, ఇది పడిపోయి బూడిపోయింది.
అసలు ఏమి అనేది అసలు ఆనవాళ్ళు అర్థం కావట్లేదు ఇక్కడ.
ఇదా ఈ పక్క వరకు చూడు గోడ.
అదే ఇదంతా కూడా కనీసం రాసిండే పలకలు కూడా శాసనాలు కూడా ఏం లేవు.
ఏడని దిగిపడావు బొక్కల్లోకి కొర్రమ్మని పడి.
మొత్తానికి
ఇదో మనం నడుస్తా ఉండేది గునాది పైన చూడు, మనం ఇటు వరకు ఉంది.
ఇదంతా నీళ్ళతో నిండిపోయింది
ఇదో ఇదో ఆడ కూడా కట్టడాలు చూడు, ఇటు వరకు కలిపేసినారు.
చూడండి. ఈడే కలిపినారు.
ఏ ఇట్లుంది వద్దావా ఎంట్రన్స్?
నేను ఇట్లా ఎక్కల్లా
ఓయ్ ఇట్లా రా, ఎంట్రన్స్ చూపి.
ఇదా చూపిస్తారా? హలో హలో హలో, ఇది ఉదిరిపు కొండ. ఇది ఏమన్నా ఐడియా ఉంటే కామెంట్ పెట్టండి ఎవరన్నా. కొండపైకి వచ్చాము. ఇదో
చూసినావా?
శిథిలమైన శిథిలాలు
దా ఆ మూల గుడి, గుడి గుడి
తెలియదు కానీ ఇది ఇది యాక్చువల్గా
ఇది పైన చూడు చిలకలు, అవి తలకాయలు ఇరిగిపోయినాయి చిలకలు. ఇవే పావురేవుల టైపు చిలకలు కదా,
అప్పట్లో డిజైన్ చూడండి ఎలా ఉన్నదా. ఇందా చిలకలు,
పావురేవుల చిల ఫ్లైట్ పోతాను చూడు,
ఈ చిలకలే ఉన్నట్టుంది వీళ్ళది.
చిలకలే. పైన ఫ్లైట్ కూడా పోతాను చూడు, మన తగ్గట్టుగా సౌండ్ కనబడుతుంది. ఫ్లైట్
ఈ చిలకలు ఇక్కడ బందీగా అయిపోయినట్టున్నాయి.
ఫ్లైట్ యాడ్ నుంచి పోతాను లైన్ అది
హే, నేను చెప్పింది చూడమంటే దాన్ని పట్టుకుంటావు. ఈడు వచ్చింది పని ఏమి
చూడు.
మనకి అది కాదులే, మనం వచ్చింది పని ఏంది?
దా దీనికి సంబంధించి అది గుడి రూపంలో ఉంది కానీ గుడి పడిపోయినట్టుంది. అది చేప చూపించింది అది అద్దో అది
దాంట్లో చేప గుర్తుంది. ఇది చాలా అందరికీ హాయ్ హాయ్ హాయ్.
ఉందా ఈడు చూపి.
అది చూపిద్దాం చూద్దాం ఫస్ట్ ఇది అయిపోయింది. కానీ ఇక్కడ వచ్చినాం కానీ కోట ఎంట్రన్స్ ఎక్కే అసలు ఆస్కారం ఏంది లేదు. ఉందా? నేను కూడా కనుక్కోలేదు ఇక్కడ చిలకలు ఇక్కడ ఉన్నాయనేది. బట్ మనోడు కనుక్కున్నాడు. ఓకే, ఇప్పుడు లోపల ఎట్లుండో చూపిస్తాను. ఇది కానీ గదులు ఉన్నాయి కానీ మీకోసం లోపలికి they okay right, live మళ్ళీ స్టార్ట్. ఇప్పుడు స్వామి ఇదేదో తెలియదు కానీ ఇది మొత్తానికి చిలకలు, చిలకలూరుపేట చిలకలు.
స్వామి మన కేరళకు సంబంధించిన అయితే గుడి కాదులే అనుకో.
<laughs> ఇవి ఎంట్రన్స్.
మన.
ఒకసారి దీని చుట్టూ చూపిస్తాను చూడండి.